సొనాస్ మొబైల్ సెల్ సర్వీస్ సెంటర్లో ఉన్న ప్రస్తుతం సమ్మర్ వచ్చేసింది. సమ్మర్లో ఎలాంటి మొబైల్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అతను చెప్తున్న ప్రకారం ఫైవ్ జీ ఆధునిక టెక్నాలజీ కాలంలో ఇంటర్నెట్ కంటిన్యూగా వాడడం వల్ల హీట్ పెరిగే అవకాశాలు ఉంది. అదే తరుణంలో దాన్ని ఫోర్ జీ కన్వర్ట్ చేసుకొని వాడితే మొబైల్ అనేది హీటింగ్ ఈ సమ్మర్లో కొంచెం తక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఫైవ్ జీ కంటిన్యూ చేస్తే మొబైల్ పేలే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అంటున్నాడు. అతను అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్కారం అండి, నా పేరు జమాల్ పాషా షేక్. ఈ సమ్మర్లో మొబైల్స్ అనేవి చాలా హీట్ అవుతాయి కాబట్టి అది ఏ విధంగా హీట్ అవుతాయి, దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది? అయితే కంటిన్యూషన్గా మనం నైట్ పూట కంటిన్యూషన్గా పెట్టి పడుకుంటే లో కరెంట్ వస్తుంటుంది. సమ్మర్ కాబట్టి ఫేసులు మారుస్తుంటారు, డ్రిప్ అవుతుంటాయి కాబట్టి దాన్ని దాంతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే బ్యాటరీ ఉబ్బుతుంటాయి. మళ్ళీ మనం పక్కన ఉంచుకొని పడుకొని పడుకుంటే కానీ పేలే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. ఉట్టి బ్యాటరీ అనుకుంటాం కానీ దీనివల్ల చాలా ప్రాణ నష్టం ఉంటుంది. ఒక మనిషి ప్రాణానికి ప్రాణాన్ని బలి తీసుకునే అంత కెపాసిటీ ఉంటుంది దీనికి. కాబట్టి జాగ్రత్తగా మీరు charging minimum one and half hour two hours లోపు కంప్లీట్ పెట్టుకొని మళ్ళీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొకటి దీని ఇంకొక విషయం, ఇప్పుడు ఫైవ్ జీ టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు పైన సర్వర్లు ప్రాబ్లం ఉండడం వల్ల హీట్ హీటింగ్ కూడా చాలా అవుతుంటాయి. హీట్ అవుతుంటాయి కాబట్టి మన నెట్ కూడా హీట్ అయినప్పుడు ఇంటర్నెట్ బంద్ చేసుకోవాలి. దాని తదనంతరం మళ్ళీ కూల్ అయిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకొని వాడుకోవాలి. హెవీ అట్లనే కంటిన్యూషన్ హీట్ అవుతున్నాయంటే ఫైవ్ జీ నుంచి ఫోర్ జీకి వచ్చేసి కంటిన్యూషన్ వాడుకోండి. కానీ ఫైవ్ జీ స్పీడ్లో హీట్ అవుతుందంటే మళ్ళీ అట్లా కూడా పేలే అవకాశం ఉంటుంది. ఒక one one hour two hours లోపే పెట్టుకోవాలి. కంటిన్యూషన్ మీరు అసలు పెట్టుకోవద్దని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సెల్ మొబైల్ నైట్ మొత్తం కంటిన్యూగా ఛార్జింగ్ పెట్టడం వల్ల, అదేవిధంగా ఆ బ్యాటరీలో ఉండే బక్లింగ్ అనేది ఉబ్బడం వల్ల గిట సెల్ పేలే ప్రమాదం ఉందని చెప్తున్నాడు. ఇదండి ఇవాళ స్టోరీ. మునుముందు మరెన్నో స్టోరీతో కలుద్దాం. అప్పటిదాకా సెలవు.